హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలలో పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. గెలుపుపై నమ్మకం లేదు కానీ బీజేపీ తన అభ్యర్థిని ఆఖరి నిమిషాలలో నిలబెట్టింది. తన వద్ద ఉన్న నలభై ఒక్క ఓట్లతో ఎంఐఎం పార్టీ తన అభ్యర్థిని ఎమ్మెల్సీ ఎన్నికలలో నిలబెడితే, కేవలం ఇరవై ఆరు ఓట్లున్న బీజేపీ పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టి ఎమ్మెల్సీ ఎన్నికలను రసవత్తంగా మార్చేసింది. ఏకగ్రీవం అనుకున్న చోట ఎన్నికలను బీజేపీ అనివార్యం చేసింది. కేవలం ఇరవై ఆరు ఓట్లు మాత్రమే ఉన్న బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ అభ్యర్థిని ఎందుకు నిలబెట్టిందన్న ప్రశ్న హైదరాబాద్ రాజకీయాలలో బలంగా చక్కర్లు కొడుతుంది. ముప్పై ఒక్క ఓట్లు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏమైనా బీజేపీ పార్టీతో అండర్ టేబుల్ ఒప్పందం చేసుకుందా, లేక ఐదు ఓట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ వారి తరఫున ఏమైనా హామీ వచ్చిందా అని జోరుగా చర్చ జరుగుతుంది. గెలవడానికి సరిపడ్డ ఓట్లు లేని బీజేపీ పార్టీ ఎంఐఎం పార్టీ ఎదుగుదలను అడ్డుకోవడానికి వేసిన ఎత్తుగడ కావచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎంఐఎం పార్టీ అభ్యర్థిని ఓడిస్తే హైదరాబాద్ రాజకీయాలపై తమ పట్టు మరింత పెరుగుతుందని బీజేపీ పార్టీ భావిస్తుందని కూడా అంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థిని నిలబెట్టడం బీజేపీ గేమ్ ప్లానా లేక ఇతర పార్టీలను ఇరుకున పెట్టడమా అని రాజకీయ వర్గాలలో మరో చర్చ జోరుగా జరుగుతుంది. ఆఖరి నిమిషంలో తమ అభ్యర్థిని బరిలోకి దింపిన బీజేపీ ఎంఐఎం పార్టీ గెలుపును అడ్డుకుంటుందా, లేక ఎప్పటిలాగే ఎంఐఎం పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమా? కామెంట్ బాక్స్లో తప్పక రాయండి.